చంద్రగిరి నియోజకవర్గంలో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో పాకాల చెరువు జలకలను సంతరించుకుంది. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో రెండు రోజుల నుండి కురిసిన వర్షానికి వంకలు, వాగులు పొంగిపొర్లుతూ పాకాల చెరువు నిండి జలకలతో సంతరించుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూర్తి స్థాయిలో చెరువు నిండిపోయింది. గతంలో ఇసుక బస్తాలతో తాత్కాలికంగా ఆయకట్టు నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం నీటి ప్రవాహం ఎక్కువైనందువలన ప్రమాద స్థితికి చేరుకుంది. అధికారులు క్షేత్రస్థాయిలో స్పందించి వేగవంతంగా పర్యవేక్షించేసి నూతన పైలట్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని స్థానిక ఆయకట్టుదారులు, ప్రజలు కోరారు. ఈ సందర్భంగా మచ్చ దొరస్వామి నాయుడు, భువనేశ్వర్ రెడ్డి, అర్జున్ రెడ్డి, మురళీరెడ్డి, అరుణ్ కుమార్, సునీల్ రెడ్డి పాకాల చెరువు ప్రమాద స్థితి గురించి పేర్కొన్నారు.
పాకాల మండలం సామిరెడ్డిపల్లి పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షుడు భువనేశ్వర రెడ్డి. చెరువు మరోకి ఇద్దపాతి పథకం కింద కలెక్టర్ గారు మన చంద్రబాబు నాయుడు గారు నాణ్యన్న ఆదేశాల మేరకు నారాజన్న ఇరిగేషన్ ఇరిగేషన్ డిఈ గారు ఈఈ గారు వచ్చి ఈ బస్తాలు డస్ట్ ఇసుక బస్తాలు వేయమన్నారు, నీళ్లు నిల్వ చేయమన్నారు. చుట్టుపక్కల గ్రామాలకి తాగునీటి సమస్య లేకుండా ప్రస్తుతానికి యుద్ధపాతి పథకం కింద ఇసుక మూటలు వేయమన్నారు, వేసినాము. వేసిన రెండు రోజులు బాగునింది. మూడో రోజు నైట్, నిన్న నైట్ నాలుగు గంటలకు ఐదు గంటల మధ్యలో గుర్తు తెలియకున్న వ్యక్తులు పది మూటలు పెరిగేసిన దానివల్ల నీళ్లు వృధాగా పోతూ ఉంది. అది కాకుండా.
దీని భాగంలో ఆయకట్టుదారుడిగా అనేక మంది ఉన్నారు కాబట్టి అందరి యోగక్షేమాలు కూడా చూడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి రాష్ట్ర ప్రజలు, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, ఇరిగేషన్ శాఖ వాళ్ళు, సంబంధిత అధికారులు తక్షణమే దీనికి కావాల్సిన పర్యవేక్షణ చేసి నిధులు మంజూరు చేసి బలోపేతంగా బావి బావి ఇది సరిహద్దులు ప్రహరీ గోడలు నిర్మాణం చేసి దీనికి కావాల్సిన డబులింగ్ త్రిబులింగ్ రోడ్డు లాగా కళ్యాణ్ డాము రిజర్వాయర్ లాగా చేయగలిగితే మరింత అందుబాటులో అందరికీ అందించిన వారుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతూ thank you.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణ్ కుమార్, సామిరెడ్డిపల్లి గ్రామం, పాకాల మండలం. ఈ అకాల వర్షాల వల్ల చెరువు నిండి నీళ్లు వృధాగా పోతున్నాయి. వెంటనే మేము మా చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన వెంటనే స్పందించి టెంపరీ బేస్ కింద ఈ బ్యాగ్స్ వేయించాము. బట్ ఇది అంతగా నిలవలేదు. వన్స్ వాటర్ ఫ్లో తగ్గిన వెంటనే దీన్ని పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొని వస్తామని హామీ ఇచ్చారు. దీని మీద అందరూ ఆనందంగా ఉన్నారు. మెయిన్గా ఏమంటే ఈ చెరువు చుట్టుపక్కల గ్రామాలు యాభై గ్రామాలు డిపెండెంట్ తాగునీళ్లు, సాగునీళ్లు. కాబట్టి దీని మీద ఎటువంటి పరిస్థితుల్లో పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తామని హామీ ఇచ్చారు. దానికి మేము చాలా ఆనందంగా ఉన్నాము. వెంటనే ఇష్యూ రిజాల్వ్ చేస్తారని కోరుకుంటున్నాము.
రెడ్డి, రామిరెడ్డిపల్లి గ్రామం, పాకాల మండలంలో ఇది పెద్ద చెరువు. దీని పక్క ఆయకట్టు దాదాపు పదహైదు వందల ఎకరాలు దీని కింద ఆయకట్టు సాగునీరు సాగునీరు పాకాల టౌన్కు సాగునీరు ఉంటుంది. దీని మీద ఎంతో మంది ఎన్నో గ్రామాలు, నలభై గ్రామాలు ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. మా గౌరవనీయులైన చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నారాయణ గారికి మేము విన్నపం చేయగా దీని మీద తాత్కాలానికి దీన్ని మరమ్మతు చేయాలని పూంట్లు అది ఇది వేసినారు. ఇది కొంచెం నీళ్లు నిల్వ చేసి చుట్టుపక్కల గ్రామాలకు అందిస్తారని, అంటే అదే విధంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడికి మేము గౌరవించి విన్నపం ఏమనగా దీని మీద వెంటనే చర్య తీసుకోవాలని మా శాసనసభ్యులైన చంద్రగిరి పులివర్తి నారాయణ గారికి ఇది విన్నపం చేయాలని మరీ మరీ కోరుకుంటూ.
గత ప్రభుత్వం హయాంలో పాకాల చెరువు ఉధృతంగా నిండి అర్ధాంతరంగా చెరువు ఇక్కడ ఒక సుడిగుండం లాగా ఏర్పడడంతో తాత్కాలికమైన నిర్మాణము ఇసుక బస్తాలు వేసి ఆపినారు తప్పితే ఆయకట్టుదారుల యొక్క యోగక్షేమాలు కోరే విధంగా క్షేత్రస్థాయిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు. రైతులు నాలుగు వందల ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు ఎకరాల వ్యవసాయం ఈ చెరువుకు సంబంధించిన ఆయకట్టుదారులు నూట యాభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణము ఉన్నది. దీన్ని క్షేత్రస్థాయిలో కట్ట కళ్యాణం డ్యామ్ టైప్లో నిర్మాణం చేపట్టగలిగితే భవిష్యత్తులో భావితరాలకు వచ్చే పరిశ్రమలకు రైల్వే వారి వారికి రోజుకి నాలుగు లక్షల లీటర్లు ఇవ్వడానికి అనేక విధాల మన గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం హయాంలో రాష్ట్ర ప్రజలకి రైతాంగానికి మరింత మేలు మెరుగైన సేవలు అందించిన వారుగా నిమ్మల రామానాయుడు నీటి పారుదల ఇరిగేషన్ శాఖ సంబంధించిన శాఖ మాత్యులు పాకాల చెరువు పైన క్షేత్రస్థాయిలో మీరు చాలా శ్రద్ధ వహించి దీనికి కావాల్సిన నిధులు మంజూరు చేసి ఒక ఆదర్శవంతమైన ప్రాజెక్ట్ లాగా నిర్మాణం చేయడానికి దీనికి సంబంధించిన పర్యవేక్షణ చేసి నిధులు మంజూరు చేసి రైతాంగాన్ని, ప్రజలకు, ప్రభుత్వానికి మంచి మార్గం, మంచి పేరు, మన ప్రభుత్వం మంచి సేవలు అందించే విధంగా కృషి క్షేత్రస్థాయిలో అందిస్తారని కోరుతున్నాము. Thank you. A P Nara Yuvashakti president Maccha Doraswamy Naidu, Pak.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.